దేశమంతటా ఎంఐఎం కాంగ్రెస్ కు వ్యతిరేకంగా రాహుల్ గాంధీని అయితే ఇష్టం వచ్చినట్టు తిడతాడు అసదుద్దీన్ ఓవైసీ, ఇక్కడ మాత్రం దోస్తానా. ఏమిటబ్బా వీళ్ళకి కామన్ గా ఉండేటువంటి ఇంట్రెస్ట్ అంటే, ఒక సందర్భంలో అనేక సందర్భాల్లో మాట్లాడారు కానీ అసెంబ్లీలో కూడా మాట్లాడినటువంటి విషయం అక్బరుద్దీన్ ఓవైసీ గారు వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి డెబ్బై వేల పై చిలుకు ఉండేటువంటి ఎకరాల్లో డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం భూబకాసుర చేతుల్లోకి వెళ్ళిపోయాయి, వీటిని మనం రికవర్ చేయాలనేటువంటి మాట పదే పదే ఆయన చెప్తూ వచ్చాడు. పది సంవత్సరాలు ఆ ప్రభుత్వం చేతులు స్టీరింగ్ చేతిలో పెట్టుకొని, ఇప్పుడు ఈ ప్రభుత్వం స్టీరింగ్ చేతిలో పెట్టుకొని ఎంత భూమి రికవర్ అయింది, దాని గురించి ఎవరైనా ఆలోచన చేస్తున్నారా? ప్రజలను తప్పుదో పెట్టి, ప్రత్యేకంగా మైనారిటీ సోదరులను, ప్రజల్ని తప్పుదో పెడుతూ ఏదో వారికి మేము ఏదో సాధిస్తున్నాం గొప్పగా, వారి అండగా నిలబడుతున్నాం అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారే తప్ప జరుగుతుండేటువంటి ఈ వక్ఫ్ బోర్డు విషయాల్లో వీళ్ళు వీళ్ళ వైఖరిని చూస్తే వారు కూడా అర్థం చేసుకోవాలి, వీరికి మేలు చేసేవారా, వీరికి నష్టం చేసేవారా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత వారు చెప్పినటువంటి వాగ్దానాలు ఎంతవరకు నిలబెట్టుకున్నారని చెప్పి ప్రజలు నిలదీస్తున్నారు. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే మనం వినలేనటువంటి మాటలు ముఖ్యమంత్రి గారి గురించి ప్రస్తావన జరుగుతుంటే చాలా బాధ కలుగుతుంది. కానీ వ్యక్తిగతంగా అటువంటి భాష ఎవరి గురించి ఉపయోగించడం మంచిది కాదు, కానీ విపరీతంగా వాడుతున్నారు. సోషల్ మీడియాలో చిన్న పేస్ పోస్ట్ వేస్తే వారిపైన కేసులు పెట్టి హింసించేటువంటి ఈ ప్రభుత్వం అంత నోటికొచ్చినట్టు తిట్టేటువంటి వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉన్నారంటే మరి దీనికి కారణం ఏమిటి అనేటువంటిది కూడా ప్రజలు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. ఇది ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. గతంలో మనం చూసాం, బీఆర్ఎస్ పార్టీలో ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కూడా డిఫెక్షన్ చేసి పార్టీ ఫిరాయింపు చేసి కాంగ్రెస్ లో చేరి సరే ఒక్కొక్కరు. అయితే ఇప్పుడు రేపు జరగబోయేటువంటి ఎన్నిక మున్సిపల్ ఎన్నికలు. మున్సిపల్ ఎన్నికల్లో యాంటీ డిఫెక్షన్ చట్టం లేదు, పార్టీ ఫిరాయింపు ఇష్టానుసారంగా చేసుకోవచ్చు. అదేవిధంగా కాంగ్రెస్ వారికి ఓటేస్తే ఎలాంటి శక్తులను ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుందనేటువంటి విషయాన్ని ప్రజలు బాగా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా మైనారిటీ సోదరులకు నేను అప్పీల్ చేస్తున్నాను, బీజేపీ అన్ని వర్గాలకు న్యాయం చేసేటువంటి పార్టీగా మోడీ గారు ఇచ్చినటువంటి నినాదం సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్, దీంతో ఈ ఈ ప్రేరణతో ముందుకు పోతున్నటువంటి పార్టీ సెక్రటేరియట్ లో మన అసెంబ్లీలో ఒక ప్రభుత్వ స్థలం, అసెంబ్లీ ఆ లోపల ఉండేదంతా కూడా ప్రభుత్వ స్థలం, ఆ ప్రభుత్వ స్థలంలో ఉన్నటువంటి మస్జిద్ ఉంది అక్కడ, మొదటి నుంచి ఉంది. ఆ ప్రాంగణంలో ఉండేటువంటి ఒక ఇంచుమించుగా వెయ్యి గజాల స్థలాన్ని అక్కడ పనిచేసేటువంటి ఇమామికి అక్కడ ఇల్లు కట్టేయడానికి ఫహీం ఖురేషి గారు ఆధ్వర్యంలో దానికి ఆయన జరిగిపోయింది అనేటువంటి మాట చెప్తున్నారు. అడిగేవాడు ఎవడు లేడు. అంటే ప్రభుత్వ భూములను ధారాదత్తం చేస్తా, ప్రజల పేద ప్రజల భూములను లాక్కుంటాం, సెటిల్మెంట్ పేర్లు కానీ బెదిరించి వీళ్ళు తలుచుకుంటే రాత్రికి రాత్రి ఏదైనా చేసుకోగలుగుతాం అనేటువంటి విధంగా పోలీసు అది పోలీస్ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తూ భూభారతి వ్యవస్థను కూడా చాలా దుర్మార్గంగా ఉపయోగిస్తూ ఇటువంటి శక్తులను దూరం పెట్టడానికి ఈ రోజు మనకు మంచి అవకాశం వచ్చింది. ఈ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సరైనటువంటి గుణపాఠం నేర్పించి పెద్ద ఎత్తున బీజేపీకి ఓటేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.